Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇవి వచ్చేసి మన దగ్గర ఇంటి ముందర పెరిగే గోంగూర చెట్లు ఉంటాయి కదా, పుంటికూర అని కూడా అంటారు. వాటి ఆకులు మొత్తం అవడం కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా కాయలు వచ్చేస్తాయి. ఈ కాయలతో మనం చట్నీ ఏ విధంగా చేయాలనేది కూడా నేను చూపించాను. అయితే పైన ఉండే రెడ్డిష్గా ఉండే వాటిని ఒలుచుకొని మనం చట్నీ చేసుకోవచ్చు, పొడి చేసుకోవచ్చు. దీని లోపల విత్తనాలు అయితే బ్లాక్ కలర్లో ఉంటాయి. వాటిని తీసి నేను ఒక నాలుగైదు రోజులు ఆ విధంగా ఎండలో పెట్టేశాను. చక్కగా మనకు విత్తనాలు అయితే వస్తాయి. దానితో చట్నీ ఏ విధంగా చేయాలనేది కూడా చూపించాను. అయితే ఈ విత్తనాలు మనం ఎండలో పెట్టిన తర్వాత మళ్ళీ మనం చెట్లు పెట్టుకోవటానికి చాలా చక్కగా ఉపయోగపడతాయని చెప్పేసి నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను. అయితే మళ్ళీ చెట్లు పెట్టేద్దామని చెప్పేసి నేను మా ఇంటి ముందర చాలా ప్లేస్ అయితే ఉంది, దాన్ని ఒకరోజు పారతో మొత్తం క్లీన్ చేసుకొని చక్కగా నీళ్లు పట్టించేశాను. మార్నింగ్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ ముందు, వన్ అవర్ ముందు ఆ విధంగా నీళ్లు చక్కగా పట్టించాను. ఎందుకంటే మనం మనకు నేల చక్కగా నానితే ఆ విత్తనాలు వేయటానికి చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి వాటర్ ఒక వన్ అవర్ ముందు పట్టేశాను. తర్వాత కొడవలి తీసుకొని మనకు మనం నీళ్లు పట్టించిన ప్లేస్లో మెత్తగా అయిపోతుంది కదా, ఆ ప్లేస్లో కొడవలి తీసుకొని మట్టంతా లూజ్గా చేసుకున్నాను ఫస్ట్. తర్వాత లూజ్ చేసిన తర్వాత మన దగ్గర ఉండే విత్తనాలు ఉన్నాయి కదా, ఇందాక నేను పుంటికూర కాయల్ని చూపించాను కదా, వాటిలో నుంచి తీసిన విత్తనాలను ఈ విధంగా చల్లుకుంటున్నాను. అయితే మనం మన ఇంటి ముందర ఉండే ప్లేస్లలో కానీ మన ఇంటి చుట్టుపక్కల క్లీన్ చేయటం, చెట్లు పెట్టుకోవటం, ఈ విధంగా చేయటం వల్ల మన మైండ్ అనేది చాలా రిలాక్స్ అవుతుంది. మనకి ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే అది మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. చెట్ల దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఖచ్చితంగా కేటాయించినట్టయితే, అంతేకాకుండా మనకు చిన్నగా ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. మనం ఇట్లాంటి పనులు చేయటం వల్ల మనకు ఎక్సర్సైజ్ చేసినట్టుగా ఉంటుంది. నేనైతే మా ఇంటి ముందర రకరకాల చెట్లు ఎప్పుడూ పెడుతూనే ఉంటాను. కొన్ని రకాల చెన్నంగాకు చెట్లు, పుదీనా చట్నీ చేసుకోవటానికని చెప్పేసి పుదీనా చెట్టు పెట్టుకున్నాను. అదేవిధంగా పారిజాతం చెట్టు, పత్రి చెట్టు, మా పత్రి చెట్టు అంటే మారేడు చెట్టు, ఈ విధంగా ఆయుర్వేదిక సంబంధించిన మొక్కల్ని కూడా నేనైతే పెంచుకుంటున్నాను. ఇవన్నింటిలో ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి కాబట్టి తులసి చెట్టు కానీ ఇలాంటివి, పత్రి చెట్టు ఇలాంటివి మనం కషాయంలాగా చేసుకొని తినటం వల్ల మనకు హెల్త్కు కూడా చాలా మంచిది. నేనైతే మొత్తం మట్టిని లూజ్ చేసుకొని ఈ విత్తనాలు అనేటివి ఇందులో వేసుకున్నాను. దాదాపు ఒక ఫోర్ ఫైవ్ డేస్లో ఇవన్నిటి చిన్నగా మొలకలు వచ్చేసి తర్వాత చెట్లలాగా వచ్చేస్తాయి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మన ఇంటి ముందర చిన్న చిన్నగా మొక్కలు పెంచుకోవటం వల్ల మనకు మందులేవి లేని లేకుండా చిన్న చిన్నగా మనకు ఇంట్లోకి సంబంధించిన వాటిని మనం తయారు చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు. మనం టైంకి నీళ్లు పట్టినట్టయితే ఇవైతే చక్కగా గ్రో అవుతాయి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.